మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మన ఇంట్లో ముక్కోటి దేవతలు కూడా తిష్ట వేసుకొని కూర్చునేటువంటి తరుణాపాయము కానీ లేదా అద్భుతమైనటువంటి ఫలితము అంటే మన ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరంలో ఖచ్చితంగా కూడా ముక్కోటి దేవతలు కూడా వారి అనుగ్రహం పొందాలి అనుకుంటే ఒక చిన్న రెమెడీ చేసుకోవాలండి. ఇక్కడ ఎంతో పరిశుభ్రంగా ఉంటేనే అమ్మవారు రావడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు వస్తే ముక్కోటి దేవతలు వచ్చినట్టే. కనుక లక్ష్మీదేవి ఆరాధన అనేటువంటిది చాలా అవసరము. ఈ లక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా ఖచ్చితంగా కూడా ప్రతి శుక్రవారము ఐశ్వర్య దీపం అనేటువంటిది పెట్టడం ఎంతో ప్రీతి అమ్మవారికి. రాళ్ళ ఉప్పుతో దీపారాధన అంటే రెండు మట్టి ప్రమిదలు ఆల్రెడీ మనం ఈ యొక్క ఛానల్లో లైవ్లో కూడా చేసి చూపెట్టాం ఐశ్వర్య దీపం గురించి. నెంబర్ ఆఫ్ వ్యూస్ కూడా వచ్చాయి. కనుక మరి ఎవరైతే శుక్రవారము 5:40 లోపు ఐశ్వర్య దీపాన్ని వీరు పెట్టుకుంటారో ఈ యొక్క ఐశ్వర్య దీపం వల్ల ఇంట్లో అఖండ ఐశ్వర్యం అనేటువంటిది 100% వస్తుంది. మరి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇంట్లో ముక్కోటి దేవతల అనుగ్రహం పొందాలి అంటే ప్రతి అమావాస్యకు కూడా శుభ్రపరచుకోవాలి. విగ్రహాలను కానీ ఫోటోలను కానీ అన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకొని ఖచ్చితంగా కూడా ధూపం వేసుకోవాలి. అమావాస్య అమావాస్యకు శుభ్రపరచుకొని ప్రతి శుక్రవారము లేదా ప్రతి ఆదివారము ఇంట్లో ధూపం వేయడం వల్ల అద్భుతమైనటువంటి ఒక పాజిటివిటీ ఎనర్జీ అనేటువంటిది రావడము, ఇంట్లో ఉండేటువంటి ఆరా క్లీన్ అయ్యేటువంటి మన ఒంట్లో ఉండేటువంటి ఆరా అనేటువంటిది క్లీన్ అవుతూ ఉంటుంది. కనుక మరి ముక్కోటి దేవతల అనుగ్రహం పొందాలి అని అనుకునేటువంటి వారు ఇంట్లో కేవలం ఇల్లు ఒకటే పరిశుభ్రంగా ఉంటే కుదరదు, మన మనస్సు కూడా ఎంతో శుభ్రంగా ఉండాలి. కనుక ఏదో పూజ చేశాము అని చెప్పి నోటికి ఎంత వస్తే అంత మనకంటే చిన్నవారిని కానీ లేదా ఎవరినైనా దూషించినా తిట్టినా ఒకరి మనసు బాధ పెట్టినా కూడా అమ్మవారు ఆగ్రహిస్తుంది. అమ్మవారే ఆగ్రహించింది అంటే మనకు ఇక ముక్కోటి దేవతలు కాదు కదా, ఎవరు కూడా మన దగ్గరికి కూడా రారు. కనుక తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి అనుకుంటే మీరు పరిశుభ్రంగా మీ మనసును ఉంచుకోవాలి, పరిశుభ్రంగా మీ యొక్క ఇంటిని ఉంచుకోవాలి. కొందరు ఇంట్లో చిరిగిపోయిన వస్త్రాలు కానీ, పాడైపోయిన వస్త్రాలు కానీ, పగిలిన వస్త్రాలుగా మన వస్తువులు కానీ పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు చిన్న పాపకు కానీ పెద్ద పాప కానీ లేదా ఇంట్లో పిల్లలకు ఏమైనా వస్త్రాలు చిన్నగా అయిపోయాయి లేదా చిరిగిపోయాయి, వీటిని ఏం చేస్తారు, కింద టైల్స్ తుడవడానికి కానీ ఇలా పెట్టడం వల్ల రాహువు యొక్క ఎనర్జీ అనేటువంటిది పెరుగుతుంది. దీనివల్ల కూడా మనకు కొంత నెగిటివిటీ అనేటువంటిది స్ప్రెడ్ అవుతుంది. కనుక అలాంటి పనులు చేయకూడదు. ఇంట్లో ఖచ్చితంగా ఆగ్నేయ మూలలో శుక్రవారం శుక్రవారము ఆగ్నేయ మూలలో మన గ్యాస్ స్టవ్ ఉండేటువంటి ఆ యొక్క మూలలో తప్పకుండా కూడా శుభ్రపరచుకొని ఒక అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై ఒక రెండు మట్టి ప్రమిదలతో దీపారాధన అనేటువంటిది చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉండేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా కూడా ఎవరైతే ఇక్కడ కోటి దేవతల అనుగ్రహం పొందాలి అనుకుంటే ఇంట్లో తరచూ గొడవలు పడద్దు, తరచూ కూడా ఇంట్లో పిల్లలను కొట్టవద్దు, భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. ఇలాంటి కొన్ని కొన్ని చేసుకుంటూ వేపాకు, అదేవిధంగా దూద్ స్టిక్స్ ఉంటాయి మనకు మార్కెట్లో, ఇది ఒక రెండు దూద్ స్టిక్స్ను బ్రేక్ చేసి ఒక మట్టి పాత్రలో వేపాకు వేసి బిర్యానాకు వేసి అదేవిధంగా ఈ దూద్ స్టిక్స్ను బ్రేక్ చేసి వేసి కాస్త పచ్చకర్పూరం వేసి కొన్ని లవంగాలు ఇలాచి లవంగాలు వేసి ఇంత కర్పూరం వేసి ఇది మొత్తము కూడా వెలిగించి ధూపం వేయడం వల్ల అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతుంది, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కనుక తప్పకుండా ప్రతి ఆదివారము ఆదివారం ఈ విధమైనటువంటి ధూపం అనేటువంటిది వేయండి. ఎక్సలెంట్ రిజల్ట్ మీ సొంతం. All the best.